హాయ్ అండి, నమస్కారం. మీ మనోహర్ నందిగామ. ఈరోజు వైరాలోని నియోజకవర్గ కేంద్రమైన వైరాలోని వైరా బస్టాండ్ ఎదురుగా మార్కెట్ రోడ్లో వాసవి థియేటర్లకు వెళ్ళే రోడ్లో గతంలో అపోలో మెడికల్ షాప్ నడిపిన దుకాణం, అదేవిధంగా దాంట్లో ఉన్న రూమ్ రెంట్కు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో పొందుపరుస్తున్నాం. అవసరమైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you అండి. ఇక్కడ అపోలో మందుల షాపు నిర్వహించటం జరిగింది. మంచిగా షాప్కు ఎటువంటి షాప్కైనా మంచిగా ర్యాక్స్ అందుబాటులో, సీలింగ్, సామాన్లు మంచిగా రద్దీ రోడ్డు, బిజినెస్ కూడా సూపర్గా సాగుతుంది. దీంట్లో కూడా స్టోర్కు సంబంధించిన ఎటువంటి హాల్కైనా స్టోర్కైనా ఏ రకంగా అయినా కూడా ఈ రూమ్ను వాడేందుకు వీలుగా ఇక్కడ అన్ని రకాలుగా సదుపాయంగా ఉన్నాయి. ఇక్కడ రూమ్ డోర్ తీస్తే వెనక రూమ్స్. ఇక్కడ ఈ రూమ్స్ అండి, ఇక్కడ రూమ్స్. ఇప్పుడు ఇది మన ఇప్పుడు ఇది షాపు, వెనక ఈ రూమ్ హాల్ లాగా ఉంది మంచిగా.
ఆరు ఇది షాపు అది వెనక రూమ్.
వీళ్ళకి లెట్రిన్ బాత్రూమ్స్ ఎక్కడ?
ఉన్నాయి, అవైలబుల్. దీంట్లో ఉంది.
దీంట్లో. ఓకే, దీంట్లో లెట్రిన్ బాత్రూమ్ ఈ దీంట్లో అవైలబుల్గా ఉంది. ఈ వంటగదిలాగా ఉన్నదండి ఏమన్నా?
లేదు లేదు, ఉంటుంది.
లేదు, ఇంతవరకే. ఓకే ఓకే. ఇది హాలు, షాప్కు లెట్రిన్ బాత్రూమ్ అంతా అందుబాటులో మంచిగా ఎటువంటి వ్యాపారానికైనా.
అవును,
ఇది దీని ప్రత్యేకతలు చెప్తారా?
2 కరెంట్ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి, అంత సీలింగ్ ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ర్యాక్స్ ఉన్నాయి.
ర్యాక్స్ ఉన్నాయి, లెట్రిన్ బాత్రూమ్ ఉంది, 3 రూమ్స్ షాప్కి 3 రూమ్లు ఉన్నాయి. హోల్సేల్ పనికి వస్తుంది, రిటైల్ పనికి వస్తుంది, ఎట్లా వ్యాపారం ఏ వ్యాపారానికైనా పనికి వస్తుంది.
Okay okay.
ఏ ఇబ్బంది అయితే ఏం లేదు, అంత వెరీ క్లియర్. అది
మీ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ మీది ఇస్తాం మీతో.
9490372979 ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.
ఓకే ఓకే అండి, thank you sir.
వస్తుంది.